హాయ్ ఫ్రెండ్స్, ఎస్ఆర్కే వాక్స్ స్వాగతం. మనం ఈరోజు పంచదార లేని తియ్యని పాయసం విత్తు పసుపుతో ఎలా చేయాలో నేర్చుకుందాం. మొదటిగా బా బాండీని వెలిగించుదాం. బాండీని వెలిగించి దాని మీద కుక్కర్, పప్పు కుక్కర్ గిన్నె పెట్టేసి దాంట్లో వాటర్ మరిగేదాకా ఉంచేసి తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేసుకోవాలి. ముందుగా కావలసిన పదార్థాలు: సగ్గుబియ్యం నానబెట్టాలి ఒక అర్ధగంట ముందు, తర్వాత కొబ్బరి తురుము, తర్వాత జీడిపప్పు, తర్వాత కిస్మిస్లు, తర్వాత సేమియాలు, తర్వాత బెల్లం. స్టార్ట్ చేద్దాం. ముందుగా కాగుతున్న బాండిలో నూనె, సరిపడా నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మొత్తానికి అంటే మొత్తానికి అంటే విధంగా చేసి దాంట్లో సేమియాలు సేమియాలను వేసుకోవాలి. సేమియాలు మొత్తం వంద గ్రాముల సేమియాలు. తర్వాత దా దాంట్లో జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకొని గంటెతో గంటెతో తిప్పుతూ ఉండాలి మాడకుండా. రెండు నిమిషాలు అవసరం లేదు, కొంచెం ఎర్రబడేంత వరకు తిప్పుతూ ఉండాలి. అలా కొంచెం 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 చిన్నగా నూనె మొత్తం అంటే నూనె అంటే వరకు తిప్పుతూ ఉండాలి. తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం, అంటే అర్ధ గంట ముందు నానబెడితే మంచిగా ఉంటుంది, మంచిగా ఉబ్బుతి, తొందరగా కరుగుతాయి అన్నమాట సగ్గుబియ్యం. సగ్గుబియ్యం పోసిన తర్వాత ఇలాగా గంటతో మొత్తం అడుగు పట్టకుండా ఉండే విధంగా తిప్పుతూ ఉండాలి. తర్వాత ఒక రెండు గ్లాసుల వాటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇది కొంచెం మరిగేంత వరకు, ఒక రెండు నిమిషాలు మరిగే వరకు రెండు నిమిషాలు మరిగే వరకు చూస్తూ ఉండాలి. అడుగు అట్టకుండా అడుగు అంటకుండా మనం తిప్పుతూ ఉండాలి గంటెతో. గంటెతో తిప్పటం వల్ల అడుగు అంటదు, నల్లబడదు. కిస్మిస్లు, సేమియాలు, జీడిపప్పు మొత్తం ఉడుకుతూ ఉంటుంది, వాటర్లో ఉడుకుతూ ఉంటాయి. తర్వాత తరిగించిన బెల్లం, తరిగిన బెల్లం దాంట్లో వేసే వేయాలి. కొంచెం సాల్ట్, కొంచెం చిటికెడు సాల్ట్, చిటికెడు సాల్ట్ వేయచ్చు. తర్వాత బెల్లం, బెల్లం ఒక వంద గ్రాములు, టేస్ట్ని బట్టి, అంటే మీరు తినే తీపిని బట్టి, పంచదార లేకుండా బెల్లం. తర్వాత అది కరిగిన దాకా తిప్పుతూ ఉండాలి. బెల్లం కరిగే విధంగా తిప్పుతూ ఉండాలి. తర్వాత కిస్మిస్లు, కిస్మిస్లు కూడా కిస్మిస్లు తర్వాత కొబ్బరి పొడి, తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి గంటెని. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అంటే పొంగు వస్తుంది. పొంగు వచ్చిందాక, పొంగు వచ్చేదాకా వరకు తిప్పుతూ ఉంటే అది ఒక పది నిమిషాలు, ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు సారీ పది నిమిషాలు కాదు, ఐదు నిమిషాలు.